Hello everyone, welcome to BhanuVlogs. ఈరోజు నేను మీకు ఇంట్లోనే సింపుల్ అండ్ టేస్టీగా paneer fried rice ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే paneer తీసుకొని నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే వెజిటేబుల్స్ కూడా కట్ చేసుకున్నాను, క్యారెట్, క్యాప్సికమ్, ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న paneer వేసాను. పన్నీర్తో పాటు కొంచెం సాల్ట్ అండ్ పసుపు వేసుకున్నాను. సో ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకుంటే చాలండి, మరీ హార్డ్ అయ్యేలాగా చేసుకోవద్దు. అలా అయితే మనము టమాటాలు ఎక్కువ వేసుకోవాలి, సో అప్పుడు టేస్ట్ వేరే అవుతుంది. సో అందుకని చెప్పేసి కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించి ఆ తర్వాత అవి తీసి పక్కన పెట్టేసుకోండి. దానిలోనే జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఆ తర్వాత క్యారెట్, క్యాప్సికమ్ వేసుకున్నాను. ఫస్ట్ ఈ వెజిటేబుల్స్ అన్నీ 60 to 70% cook అయ్యేదాకా చూడాలండి, ఎందుకంటే ఫ్రైడ్ రైస్లో మనకి వెజిటేబుల్స్ క్రంచీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. సో తర్వాత వీటికి వెజిటేబుల్స్ వేసిన ప్రతిసారి కొంచెం కొంచెం సాల్ట్ వేస్తానండి, అలా అయితే టేస్ట్ చాలా బాగుంటాయి అన్ని వెజిటేబుల్స్ తగినట్టు. సో తర్వాత ఆనియన్, టొమాటో కూడా వేసి కొంచెం జస్ట్ అలా ఫ్రై చేశాను. ఇవి ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం ఫ్రై చేసిన paneer పక్కన పెట్టాం కదా, సో అది కూడా వేసేసి ఒకసారి జస్ట్ వెజిటేబుల్స్ అన్నీ కూడా కలిపేసేయండి. ఆ తర్వాత కారం కూడా వేసేయండి మనకు తగినంత. సో ఈ స్టేజ్లోనే కావాలంటే సాల్ట్ చూసేసుకొని వేసేసేయండి, లేదంటే తర్వాత rice వేస్తాం. ఇవి అయిన తర్వాత పక్కన పెట్టుకున్న rice, సో ఆ rice వేసేసి దాని మీద మళ్ళీ కావాలంటే సాల్ట్ వేసుకొని అడ్జస్ట్ చూసుకొని టేస్ట్ ఈ స్టేజ్లోనే అడ్జస్ట్ చేసుకొని మొత్తం కలిపేసుకోండి. చూసారు కదా ఎంత yummy గా టేస్టీగా ఉంటుందండి paneer fried rice. దీనిలో నేను ఎలాంటి మసాలా వేయలేదు, ఎలాంటి సాస్ వేయలేదు, but still so tasty and healthy. మరి ఈ recipe ని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.